ఏడ ఉండావు రాజశేఖర్ అన్నా?
ఓనా నమస్కారం నా. నువ్వు నమస్కారం నా.
ఏడ? ఆహా, ఏ రే, ఏ విట్టా వచ్చావా? ఏం పరిస్థితి?
నమస్కారం నా.
నమస్తే నమస్తే.
ఏందన్నా ఈరోజు రోజారెడ్డి
తా ఉండు పోయ్, కండువ వేసుకోమంటే మనం అంతర్జాతీయ ప్రధాన కార్య అవులాయా ఏంది ఇదేంద్ర? ఎవడ్రా ఈడ? ఒరే వాడికి చెప్పరా, ఈ కుట్టేవాడిని శుద్ధంగా కుట్టమని చెప్పు. చెప్పురా ఏంది?
ఏందన్నా ఈరోజు రోజారెడ్డి అక్క రజనీ అక్క విశాఖపట్నంలో రుషికొండ భవనానికి ఓపెనింగ్కి వెళ్ళారు. అయితే కోర్టులో కూడా పెండింగ్ ఉంది అది.
<laughs>
మరి ఏందన్నా దీని పరిస్థితి ఏంది?
అంటే దీని పరిస్థితి ఏంటంటే నీకు అర్థం కాలే. ఇప్పుడు ఏంటంటే మన అన్న 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల కాడ హెలికాప్టర్ వేసుకొని పోయి బటన్ వస్తాడు. అందులో భాగంగానే ఇప్పుడు రిషికొండలో భవనాలు ఓపెనింగ్కి అన్న ఎందుకు పోలా? అది కోర్టులో ఉన్నాయి, మనోడి మీద ఉండే కేసులు. మనం ఏమి చిన్న పనులు చేసినామా? పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని చేసినాం, ఎన్ని పక్కన పెట్టు, అది వేరే విషయము. సరే, మనం అధికారంలోకి వచ్చినా కూడా ఎన్ని మాటలు మనకు న్యాయస్థానాలు ముట్టికాయలు వేసినాయి, ఏంటిని లెక్క చేయకుండా సరే నేను పోతే మళ్ళీ నా మీద ఉన్నట్టు ఇంకా మళ్ళీ ఎందుకు లేబ్బా, ఇది నాకు వాళ్ళు కూడా ఉంటారులే అని చెప్పి వీళ్ళిద్దరిని దోశాడు. అది మందల. అందులోనూ ఆడ బాత్రూంలో పోవాలంటే పెద్ద పెద్ద బాత్రూమ్లు ఉంటాయి, ఆడికి పోయి మనం కూర్చునే కాడ రాదురు, అంత శుద్ధంగా ఉంటాయి. ఆడుండే బెడ్రూమ్లు ఎట్టున్నాయి, బెడ్లు ఎట్టున్నాయి, ఆ బెడ్లు ఏ విధంగా ఉన్నాయి, అవి ఏందో ఎగురుతాయంట బెడ్లు కూడా, మనమే ఎగరమనిలే, అయ్యే తంటాయంట. అందుకని చెప్పి చూడన పోయినారులేరా రే.
మరి మీకు ఇన్విటేషన్ వచ్చిందా అన్నా?
వచ్చింది రో స్వామి, నన్ను అడిగి ఇచ్చారని నేను బాలేదు. నేను ముందుగానే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా. మనం అంతర్జాతీయంగా మన ycp పార్టీని మనం బలోపేతం చేసుకోవాలరా. ప్రతి దేశంలో కూడా మనకు శత్రువులు మిత్రులు ఉన్నారు, ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని రేపు రాబోయే ఎన్నికల్లో 175కు 175 ఏ విధంగా గెలచాననేది 30 సంవత్సరాల పాటు మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉండాలనే లక్ష్యంగా మనం ముందుకు పోతున్నాం. కాబట్టి మనం ఇట్లా వాటిలో ఎంటర్ కాకూడదు. ఎందుకంటే మనకు కోర్టులు పాడు ఉన్నాయంటే మనం బయట దేశాలు పోలేం. ఇప్పుడు అన్నట్ట హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి స్టేలు తెచ్చుకొని లండన్కు పోవాలన్నా మందులు తెచ్చుకో, బిల్లలు అంటారులే వాటిని, బిల్లలు తెచ్చుకోవాలన్నా కూడా మనం కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకొని పోవాలా. మనకెందుకు ఆ పని?
కాదనా, రోజారెడ్డి అక్కే రజనీ అక్క ఎందుకు వెళ్ళారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు అన్నా?
వారిని నేను చెప్పిందంతా ఆయన రామాయణం అంతా ఆయన మళ్ళీ సీతకు రాముడు అవుతా అంటే నేనేం చెప్పాను రా? నేను ఇప్పుడు ఏమి చెప్తాను నీకు? నేను ఏమి చెప్పలా. నేను ఏం చెప్తున్నానంటే నాకుతా ఉంటారులే వెనకెడితే రేపు మనం గవర్నమెంట్ పోయినా కాడ అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తారులే.
అన్నో ఏందన్నా మన అన్న మీద ఏందో సిబిఐ కేసులు, ఈడీ కేసులు, కోట్లు లక్షలు కోట్లు తినేసినారంటున్నారు. ఇది ఏందన్నా జైల్లో అన్న 16 నెలలు తిన్నారు, ఈసారి మళ్ళీ జైలుకి పంపించేస్తామంటున్నారు. ఏందన్నా మాట్లాడుతున్నా ఎంటికి పెరకలేరు అంటున్నారు. ఏందన్నా ఇదే?
నా ఈగిలు పెరిగినప్పుడు చూస్తా. నువ్వు ఏ టీవీ నువ్వు బయటికే.